20% దాకా పని కూడా పూర్తయింది. పని మొదలైంది, పని ఒక 20% పూర్తయింది. కానీ కేసీఆర్ గారు ఎప్పుడైతే బాధ్యత తీసుకున్నారో, ప్రజా రవాణా యొక్క ప్రాముఖ్యత తెలిసిన వ్యక్తిగా, గతంలో రవాణా శాఖ మంత్రిగా కూడా వారికి ఉన్న అనుభవం, ప్రజా రవాణాలో ఉండే సాధక బాధకాలు అన్నీ తెలుసు కాబట్టి చాలా ఆలోచనతో ఆ సంస్థ కొంత ఆందోళన పడిన ఇనీషియల్ డేస్లో, అప్పుడు కూడా మీరే రాసినారు వార్తాపత్రికల్లో, తెలంగాణ ఏర్పడ్డది, రైడర్షిప్ తగ్గుతుంది, చాలామంది వెనక్కి వెళ్ళిపోతారేమో అంటే వాళ్ళని పిలిచి కూర్చోబెట్టి చెప్పారు, ఈ నగరము ఇవాళ కొన్ని లక్షల మంది ఇక్కడ IT ఉద్యోగులు ఉన్నారు, ఇంకో రాబోయే రోజుల్లో ఇంకా దీనికి రెట్టింపు 3 రెట్లు పెరుగుతారయ్యా, మీరు ఏమాత్రం కంగారు పడాల్సిన అవసరం లేదు, హైదరాబాద్ ఒక ఉజ్వల నగరంగా భారతదేశంలో కాదు ప్రపంచంలోనే పెరుగుతుంది అని చెప్పి వాళ్ళకి ధైర్యం చెప్పి మీకేం కాదు అని చెప్పి చాలా గట్టిగా ఆనాడు కేసీఆర్ గారు ధైర్యం ఇచ్చి మొత్తానికి 2014లో మేము బాధ్యత తీసుకుంటే 2017 కల్లా మెట్రో మొదటి దశ పూర్తి చేసి గౌరవ ప్రధానమంత్రి గారిని ఆ ప్రారంభోత్సవాన్ని కూడా మూడేళ్ల కాలంలోనే మొదటి దశ పూర్తి చేసి ఆహ్వానించి వారి చేతుల మీదుగానే 17లో మీకు గుర్తుండాలి నవంబర్ 29 నాడు మెట్రో మొదటి దశని సక్సెస్ఫుల్గా మాకు 20-25% పనితో కాంగ్రెస్ ప్రభుత్వం అప్పజెప్తే మేము మొదటి దశ పూర్తి చేసి మొదటి కారిడార్ను వితిన్ 3 years complete చేసి మేము ఇనాగ్రేట్ చేయడం జరిగింది. అట్లాగే ఆ తర్వాత కోవిడ్ వచ్చింది. కోవిడ్ వచ్చినాక మీకు తెలుసు అన్ని ప్రజా రవాణాలు మొత్తం ఎక్కడికక్కడ స్తంభించిపోయే పరిస్థితి. అప్పుడు కూడా మళ్ళీ ఇట్లాగే L&T వాళ్ళు కంగారు పడ్డారు, ఏమైపోతుందో మా భవిష్యత్తు అన్నట్టుగా నష్టాల్లో ఉన్నాం అది ఇది అంటే కూడా ఆ రోజు మళ్ళీ కేసీఆర్ గారు పిలిచి మీకు అవసరమైతే సాఫ్ట్ లోన్ ఇస్తాం, వడ్డీ లేని రుణం ఇస్తాం, ఎందుకంటే నడపాలి ప్రజా రవాణా అన్నప్పుడు ప్రజలకు ఒక బాధ్యతతో మీరు 2070 దాకా ఉన్నది మీకు, కాబట్టి మీరు నడపాలి అని చెప్పి వారికి ధైర్యం చెప్పి కేసీఆర్ గారు ఆనాడు ప్రభుత్వం నుండి ఒక లోన్ ఇచ్చి soft loan, interest free soft loan 3,000 crores ఇస్తామని చెప్పాము. అందులో 900 కోట్లు ఇచ్చాం కూడా. ఇచ్చి క్యాబినెట్ అనుమతితో ఆ రోజు ధైర్యం చెప్పి ఆ L&T సంస్థను నడిపించింది కేసీఆర్. చివరికి ఏ స్థాయికి పెరిగింది హైదరాబాద్లో మెట్రో అంటే, మాకు హైదరాబాద్లో ఉండే ప్రజలు, నేను ఎందుకంటే కొద్దిగా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటా కాబట్టి నాకు కంప్లైంట్లు చేసే స్థాయికి వచ్చింది. సార్ మాకు కోచ్లు సరిపోతలేవు, 5 లక్షల మంది ఇలా ప్రయాణం చేస్తున్నారు ప్రతిరోజు, అమీర్పేట లాంటి చోట్ల పీక్ అవర్స్లో మీద మీద పడుతున్నారు, సరిపోవట్లేదు, కోచ్లు పెంచండి, ట్రైన్లు పెంచండి అని అడిగే కాడికి మెట్రో రైడర్షిప్ కూడా పెరిగింది కేసీఆర్ గారి ప్రభుత్వంలో, బీఆర్ఎస్ ప్రభుత్వంలో. ఆ స్థాయికి మేము మెట్రోని తీసుకొచ్చాం. అట్లాగే మరి ఎయిర్పోర్ట్ మెట్రో కూడా ఆనాడు మరి మైండ్ స్పేస్ నుంచి డైరెక్ట్గా శంషాబాద్కి ఏది ORR ఎంబడ తీసుకొని పోయేందుకు కూడా టెండర్ పూర్తి చేసినాం, శంకుస్థాపన చేసినాం, బ్రహ్మాండంగా మొత్తం టెండర్ పూర్తి చేసి L&T అనే సంస్థనే ఆ అవార్డు దక్కించుకున్నది. వాళ్ళు పని మొదలు పెట్టాలంతే. ఇంకా అద్భుతం ఏంటంటే ఏ మాటకు ఆ మాట, ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం డాక్టర్ రాజశేఖర్ రెడ్డి గారు ఎప్పుడైతే ORR నిర్మాణం చేశారో ఒక మంచి పని చేసినారు. అందులో ఏం చేసినారు, ORR చుట్టూతా మెట్రో రైల్ కారిడార్ కూడా స్థలం సేకరించి పెట్టినారు.
అందుకే మేమేమనుకున్నామంటే మెట్రో అనేది రహేజా మైండ్ స్పేస్ నుంచి, ఎందుకంటే అక్కడ లక్షల మంది IT ఉద్యోగులు రావడం పోవడం, ఓఆర్ఆర్ ఎట్లాగుంది కానీ విపరీతంగా పెరుగుతున్నది, చుట్టూ అపార్ట్మెంట్లు వస్తున్నాయి, అక్కడ విపరీతమైన ట్రాఫిక్ రద్దీ కూడా పెరుగుతున్నది. కాబట్టి ఇక్కడ నుంచి కేవలం ఎయిర్పోర్ట్ వరకే పోదు, అది మధ్యలో స్టాప్స్ కూడా ఉంటాయి. బుద్వేల్లో, శంషాబాద్లో, యువతల నార్సింగిలో ఇన్ని స్టాప్స్ ఉంటాయి, ఖాజాగూడలో. దానివల్ల ఏమవుతుంది, ఎవరైనా అవసరమైతే ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో పనిచేసే వాళ్ళు కానీ, రాయదుర్గంలో పనిచేసే వాళ్ళు కానీ, మైండ్ స్పేస్లో పనిచేసే వాళ్ళు కానీ శంషాబాద్లో ఉంటూ కూడా రోజు వచ్చిపోవచ్చు. ప్రజా రవాణా వాడుకుంటూ ఎయిర్పోర్ట్ కోసమనే కాదు, శంషాబాద్లో ఉండేవాళ్ళు కానీ. ఇప్పుడు ఏమైందంటే హైదరాబాద్లో మధ్యతరగతి ప్రజలకి మరి ధరలు ఎంత పెరిగిపోయినాయంటే, ఇవాళ హైదరాబాద్లో ఒక ఫ్లాట్ కొనుక్కునే బదులు కొద్దిగా దూరం పోతే, ఒక అర్ధగంట అవతలికి పోతే ఆడ చిన్న ఇల్లు దొరుకుతుంది, 250 గజాలు, 300 గజాలలో. అందుకే అట్లా ఆలోచించి చాలామంది ఊరవతలకి పోతున్నారు. సో అట్లా ఇవన్నీ ఆలోచించి హైదరాబాద్ విస్తరిస్తున్నది అనే ఆలోచనతో 37 కిలోమీటర్ల ఎయిర్పోర్ట్ మెట్రో ఎక్స్ప్రెస్ కూడా అంకురార్పణ చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం. ఇంత ఆలోచనతో ట్రాన్సిట్ ఓరియంటెడ్ డెవలప్మెంట్ ఉండాలి. ఎందుకంటే బుద్వేల్లో మనం ఆ ప్రభుత్వం ఉన్నప్పుడే, కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడే అక్కడ భూమిని కూడా మేము ఆక్షన్ చేసాం, అక్కడ కూడా IT corridor తేవాలి అని. కాబట్టి అక్కడ కూడా ఒక స్టాప్ పెట్టినట్టయితే వచ్చిపోయేటోళ్ళు అక్కడ శంషాబాద్లో ఉన్నా, బుద్వేల్లో ఉన్నా, ఇంకో ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ ఇంకో IT corridor అక్కడ వస్తుంది. కాబట్టి ఇన్ని ఆలోచనలతో మెట్రోని విస్తరించాలి అని అక్కడ దాకా చేసినాం. దాంతోపాటు క్యాబినెట్లో మీకు యాదుకుండాలి, ఒకటి కాదు రెండు కాదు 400 కిలోమీటర్ల మెట్రో విస్తరణకు పచ్చజెండా ఊపింది కేసీఆర్ ప్రభుత్వం. గుర్తు తెచ్చుకోండి మీరు. మొత్తం ఓఆర్ఆర్ చుట్టూ 160 కిలోమీటర్లు, అట్లాగే ఇటు భువనగిరి దాకా, అటు సంగారెడ్డి దాకా, ఇటు షాద్ నగర్ దాకా, అట్లా ఇటు మన వికారాబాద్ దాకా అనుకుంటాను గుర్తుంటే, కడతాల్ వరకు, ఇక్కడ అక్క మహేశ్వరం కాన్స్టిట్యున్సీ కూడా కడతాల్ దాకా క్యాబినెట్ ఆమోదం కూడా ఇచ్చినాం. ఇచ్చి దశల వారీగా చేసుకుంటూ పోతాం, ఒకటే రోజు చేస్తామని మేమేమి రంగుల కళ లాంటి సినిమా చూపెట్టలేదు, దశల వారీగా చేస్తాము. ప్రజా రవాణా అత్యంత ప్రాముఖ్యత కలిగింది. ఈ టర్ము ఖచ్చితంగా వస్తామా, ఈ టర్మ్లో మళ్ళీ ఒక 100-150 కిలోమీటర్లు చేసుకుంటాం, ఆ తర్వాత వచ్చే టర్మ్లో ఇంకింత అట్లా అనుకుని దశల వారీగా చేద్దామని ప్రణాళికలు రూపొందించాం. సరే, ఇట్లా మేము ప్రజా రవాణా విషయంలో ఆ మెట్రోను కాపాడుకుంటూ, మరొక వైపు విస్తరణకు ఏర్పాట్లు చేసుకుంటూ, ఎయిర్పోర్ట్కి ఏముండాలి, పాత బస్తీకి ఏముండాలి, ఇంకా ఎటువైపు ఏముండాలి, ఓఆర్ఆర్ చుట్టూతా డెవలప్మెంట్ ఎట్లా రావాలి, ఇంత సమగ్రమైన ఆలోచనతో ప్రణాళికతో మేము ముందుకు పోయినాం. ఈ ప్రభుత్వం వచ్చింది, మా ప్రభుత్వం పోయింది. డిసెంబర్లో 2023లో ఈ ప్రభుత్వం వచ్చింది. వచ్చి రాగానే రేవంత్ రెడ్డి గారు తీసుకున్న మొట్టమొదటి నిర్ణయం ఏందండి? అనాలోచితంగా, బాధ్యతారాహిత్యంగా, నాకు తెలిసి మొదటిదో రెండోదో నిర్ణయం రాగానే ఎయిర్పోర్ట్ మెట్రో రద్దు. ఎందుకు రద్దు చేశారు అని ఎవరైనా అడిగితే ఆయన చెప్పిన కారణం కానీ ఇంకోటి కానీ ఎంత అనాలోచితం, ఎంత కుత్సితం అంటే అసలు అర్థము పర్థం ఏది లేదు. అప్పటికే టెండర్ అయిపోయింది, ల్యాండ్ అక్విజిషన్ కూడా చాలా పరిమితంగా ఉంది. ఎందుకంటే ఎప్పుడో కాంగ్రెస్ ప్రభుత్వం, మళ్ళీ చెప్తున్నాను నేను, కాంగ్రెస్ ప్రభుత్వమే ఆనాడు కట్టిన ఓఆర్ఆర్లో రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో చుట్టూతా మెట్రో కారిడార్ పెట్టినారు. అందులో దాన్ని వాడుకుని జల్దీ కడదాం అనుకుంటే రాగానే ఫస్ట్ క్యాన్సిల్.
ఈ పాటికి అయిపోయేది ఎయిర్పోర్ట్ మెట్రో ఎక్స్ప్రెస్ కారిడార్. ఈ పాటికి రెండేళ్ళు దాని టర్మ్, ఈ పాటికి అయిపోయేది. ఎందుకంటే అలా ల్యాండ్ ఎక్విషనే లేదు, స్ట్రైట్గా ఎట్ గ్రేడ్, మళ్ళీ అది కూడా పిల్లర్లు వేసేది కూడా అవసరం లేదు. ఎట్ గ్రేడ్ అంటే భూమి మీదనే వేసుకుంటూ వెళ్ళిపోవచ్చు, ఎంత వేగంగా అంటే అంత వేగంగా చేయొచ్చు. ఇది మా ఎజెండా ఉండే. రాగానే ఫస్ట్ నిర్ణయం రద్దు ఎయిర్పోర్ట్ మెట్రో. ఎందుకు? ఏవో పిచ్చి ఆలోచనలు, KTR భూములు ఉన్నాయట మధ్యలో, ఇక ఇట్లాంటి పిచ్చి ఆలోచనలతోని ఈయన రాగానే ఫస్ట్ నిర్ణయం L&Tకి కొట్టిన దెబ్బ రద్దు. వాళ్ళు పోయి అడిగినారు, సార్ ఇది టెండర్ అయిపోయింది, మాకు అవార్డు అయింది, దయచేసి సహకరించండి అంటే నథింగ్ డూయింగ్, గెట్ అవుట్ అని చెప్పి ఎలగొట్టింది. ఆడికెళ్ళి పంచాయతీ మొదలైంది L&Tకి రేవంత్ రెడ్డికి. ఇప్పుడు ఏంది పరిస్థితి, ఏం జరుగుతున్నది అసలు ఈరోజు రాష్ట్రంలో? ఎంత దుర్మార్గమైన ప్రభుత్వం నడుస్తున్నది అంటే, ప్రపంచంలో ఎక్కడా కూడా ఒక పెట్టుబడిదారుడు ఒక డబ్బు పెట్టాలంటే, రూపాయి పెట్టాలంటే 10 సార్లు ఆలోచించుకుని పెడతారు ఎక్కడైనా సరే. అంటే అక్కడ వ్యవస్థ బాగుందా లేదా, ప్రభుత్వం బాగుందా, పాలసీ బాగుందా, బిజినెస్ కంటిన్యూటీ ఉందా, పాలసీ కంటిన్యూటీ ఉందా, లేకపోతే మళ్ళీ రెడ్డి వచ్చే మొదలాడు అన్నట్టు కొత్తోడు ఎవడన్నా వస్తే మళ్ళీ మొదటికెళ్ళి మొదలవుతుందా ఏంది అని ఆలోచించుకొని ఎవరైనా కూడా జాగ్రత్తగా పెడతారు. అట్లాంటిది ఇవాళ ఈ ముఖ్యమంత్రి గారి అహంకారపూరిత వైఖరి, ఈ ముఖ్యమంత్రి గారి యొక్క ఏకపక్షమైన నియంతృత్వ పోకడలతో L&T లాంటి సంస్థ ఎంత ఇబ్బంది ఎదుర్కొంది అంటే, ఇప్పటికీ ఒక ప్రముఖ సంస్థ, అదేం చిన్న ఆషామాషి సంస్థ కాదు, ప్రపంచంలోనే పేరెన్నిక కలిగిన ఒక ఇన్ఫ్రా కంపెనీ, అది పబ్లిక్ లిస్టెడ్ కంపెనీ. ఇంకా వాళ్లకు 2070 దాకా ఉంది ఇక్కడ లీజు, హైదరాబాద్ మెట్రోది పీపీపీలో 2070 దాకా ఉంది వాళ్ళకు, ఇంకా 45 ఏళ్ళు ఉంది. ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే ఇవాళ ఎందుకు L&T అనే సంస్థ ఇక్కడ నుంచి వెళ్ళిపోయింది? దానికి ముఖ్యమంత్రి గారు రాష్ట్ర ప్రభుత్వం సమాధానం చెప్పాలి. నెంబర్ 1 మా క్వశ్చన్, ఎందుకు పోయింది, ఎందుకు మీరు పంపించారు అర్ధాంతరంగా, ఏ కారణం చేత ఆ సంస్థ ఇక్కడ నుంచి నిష్క్రమించింది? కరోనా కష్టకాలం ఎదుర్కొన్నది, నష్టాలు వస్తే ఎదుర్కొన్నది, రాష్ట్ర విభజన తర్వాత ఏదో రైడర్షిప్ తగ్గుతుందనే అపోహలను తట్టుకొని నిలబడ్డది. ఇన్నిటి తర్వాత ఇలా సంస్థ వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది. హైదరాబాద్ ఉజ్వలంగా, ఒకవైపు మీరే చెప్తున్నారు కదా తెలంగాణ రైజింగ్ రైజింగ్ అని, మరి అంత రైజింగ్ అంటే ఎందుకు పారిపోయే పరిస్థితి వచ్చింది L&T చెప్పాలని చెప్పి నేను ముఖ్యమంత్రిని కోరుతున్నా. అట్లాగే ఇంకొక మాట కూడా, ఇది ఇట్లా ఇంత పెద్ద సంస్థ అర్ధాంతరంగా తెలంగాణ నుంచి నిష్క్రమించడం అంటే ఇది ఒక హైదరాబాద్కి మాత్రమే కాదు, మొత్తం తెలంగాణ రాష్ట్రానికి, పెట్టుబడుల స్వర్గధామంగా ఉన్న తెలంగాణ రాష్ట్రానికి ఇది ఒక మాయని మచ్చగా మేము భావిస్తూ ఉన్నాం. సాధారణంగా ఎక్కడైనా ఒక పరిశ్రమ పెడితే అక్కడ లోకల్ కొంతమంది ఉంటారు, నాయకులు, గూండాలు, చిన్న చిన్న వాళ్ళు, ఆకురౌడీలు, వాళ్ళు బెదిరిస్తుంటారు, ఏయ్ మా దగ్గర పెడతావా అట్లా ఇట్లా అని. తెలంగాణలో ఇప్పుడు ఎట్లయిపోయిందంటే స్వయంగా ముఖ్యమంత్రి బెదిరించే కాడికి వచ్చింది. అంటే గలీజ్ అంటే పరిస్థితి. డైరెక్ట్గా నిస్సిగ్గుగా, మళ్ళీ ఏం భయం కూడా లేదు, సిగ్గుపడు కూడా లేదు, నిస్సిగ్గుగా L&T CFOని తీసుకుపోయి జైలు వేయమని చెప్పిన నేను. శంకర్ రామన్ అనే ఒక CFO గారు L&T ఏమన్నాడు ఆయన, పాపం ఫ్రీ బస్సు పెట్టిండ్రు కానీ మాకొచ్చే నష్టాల గురించి ఆలోచన చేయలేదు, మాది పీపీపీలో ఉన్నది, పీపీపీ అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్, మేము పెట్టుబడి పెట్టినాం ఇలా, మరి హైదరాబాద్లో ఫ్రీ బస్ పెడితే మాకు కొంత నష్టం వస్తుంది కదా, మరి మమ్మల్ని కూడా చూసుకోవాలి కదా అన్నట్టు ఏదో అన్నాడు ఆయన. ఏమన్నా జైలు వేయండి.
వాడిని జైలు ఏంటంటే ఏది నువ్వేమన్నా నియంతవా, నువ్వు ఇది అమీన్వా, లేకపోతే నువ్వేమన్నా ఆయన నార్త్ కొరియాలో ఉంటాడు ఒక ఆయన పొట్టి ఆయన పేరేంది కిమ్ ఆయనవా, ఎవరు పోయి నువ్వు అసలు ఎవరు పడితే వాళ్ళని జైలు వేస్తావా నువ్వు? ఇంత అన్యాయం, ఇంత అరాచకం ఎట్లా కనబడుతుంది నీకు అర్థం కాదు నాకు. అంతంత పెద్ద పెద్ద సంస్థలు ఊకుంటాయి అనుకుంటున్నావా? వాళ్ళకేం వేరే మార్గాలు లేవా? అంటే నీ ఇష్టం ఉన్నట్టు మాట్లాడతా, నీ అహంకారపూరితంగా ఎవరిని పడితే వాళ్ళని జైలు వేస్తా, ఇంత అన్యాయమా? ఇంకొక దారుణమైన మాట ఏంటంటే, నేను చేసిన పథకాన్ని తప్పు పడతావా గంతోళ్ళ మీరు అన్నట్టు జైలు వేస్తా అంటే మీ తప్పులు ఎత్తి చూపితే ఇక జైలు వేసేస్తారా మీరు? ఇంత అరాచకమా? సమస్యను సామరస్యంగా ముఖ్యమంత్రి అంటే ఆయన పరిష్కరించాలి. వార్నింగ్లు ఇచ్చుడు, డాగేసుడు, కచ్చా డాగులేసుడు, ఉంటావా పోతావా అని ఇంకా బెదిరించిండు. ఇంకో పేపర్లో చూపెడతాను నేను మీకు కావాలంటే. ఓ స్పీచ్లో చెప్తున్నాడు ముఖ్యమంత్రి, L&T KCR అంటే KTR అంటే ఇష్టం ఉండొచ్చు, కానీ ఇప్పుడు ముఖ్యమంత్రి RevanthReddy యాద పెట్టుకొని అంటే ఇక ఓపెన్ దాదాగిరి. వాళ్ళు ఏమన్నా మా చుట్టాలా, మాకేమన్నా వాళ్ళకేమైనా మాకు వ్యాపార భాగస్వామ్యం ఉందా? L&Tకి నేను కేసీఆర్ గారు ఎందుకు ఇష్టం ఉంటామండి నాకు అర్థం కాదు. ఆయన తిక్కలోడు కానీ వాళ్ళ మీద డాగేసుడు, ఇదంతా ఎట్లుందంటే ప్యాటర్ను. ఏం జరిగింది ఇవాళ మాకు అర్థమైన కాడికి చివరికి ఆఖరికి ఆ సంస్థ మా వల్ల కాదు ఇక్కడ తెలంగాణ వ్యాపారం చేయడం అని చెప్పి పారిపోయే పరిస్థితి వచ్చింది. ఎందుకు? దీని వెనకాల లోతైన కుట్ర ఉంది. L&T మీద ముఖ్యమంత్రి గారి పగ ఈ రోజుది కాదు. మేడిగడ్డ బరాజులో 2 పిల్లర్లు కుంగినాయి, 7th బ్లాక్లో 2 పిల్లర్లు కుంగినాయి. ఇది అక్టోబర్ 2023లో. ఆ సంస్థ ఏం చేసిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక వీళ్ళు పిలిస్తే ముందుకు వచ్చి రాష్ట్ర ప్రజల మీద రూపాయి భారం పడకుండా మేము పునర్నిర్మాణం చేస్తాం 7th black అని వాళ్ళు ముందుకు వచ్చింది. ఈయన కోపం అది. మేడిగడ్డ కొట్టుకపోవాలని నేను చూస్తుంటే కాళేశ్వరం కూలేశ్వరం అయిపోయిందని చెప్పి నేను రోజు మొత్తుకుంటే నాకు లాభం అవుతుంది, కాళేశ్వరం ప్రాజెక్టు బద్నాం చేసి బతుకుదాం అనుకుంటే వీళ్ళు వాళ్ళ సొంత పైసలు పెట్టి రూపాయి అవసరం లేకుండా రాష్ట్ర ప్రజల మీద భారం పడకుండా L&T సంస్థ మొత్తం కడతానని వస్తే ఇక నేను ఇన్ని రోజులు చేసిన ప్రచారం అంతా చిల్లర ప్రచారం అని తేలిపోతుంది కదా అనేది ముఖ్యమంత్రి గారి దుగ్ధ. అక్కడ స్టార్ట్ అయింది పంచాయతీ. అక్కడికి వెళ్ళి ఎయిర్పోర్ట్ మెట్రో రద్దు, ఆ తర్వాత L&T మీద మరి ఆ మేడిగడ్డ బరాజ్ మీద, అన్నారం బరాజ్ మీద వరుసగా మేడిగడ్డ నుంచి మెట్రో దాకా వెంటాడుతూనే ఉన్నాడు, వాళ్ళని వేధిస్తూనే ఉన్నాడు ఈ ముఖ్యమంత్రి. జైలు వేస్తా అంటాడు. ఈ రకంగా పిచ్చి మాటలు మాట్లాడి చివరికి ఆ L&T అనే సంస్థ కక్ష కట్టి మరి ఇవాళ నానా యాగి చేసి వాళ్ళని వెళ్ళిపోయేటట్టు చేసింది కేవలం RevanthReddy గారే. ఏం తప్పు చేసింది L&T? మీకు అడ్డం వచ్చిందా? మీ బాంబులేటి శ్రీనివాసరెడ్డి గారి కంపెనీకి అడ్డం వచ్చిందా ఇక్కడ కాంట్రాక్ట్లల్లో? ఏమైంది, ఇబ్బంది ఏంది? ఇచ్చుకున్నావు కదా నువ్వే. నారాయణపేట కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులో ఇదే L&T సంస్థ ఒక అంతర్జాతీయ సంస్థ ఇది. వాళ్ళకంటే క్వాలిఫికేషన్ లేదంట, బాంబులేటి కంపెనీకి మాత్రం క్వాలిఫికేషన్ ఉందంట. అంటే అంత గొప్ప కంపెనీ బాంబులేటిది, కానీ L&Tకి మాత్రం లేదంట. అట్లా ముఖ్యమంత్రి గారు కక్షగట్టి ఆయన సొంత నియోజకవర్గంలో ఉండే నారాయణపేట కొడంగల్ వరకు కూడా L&Tని కావాలని టెక్నికల్గా డిస్క్వాలిఫై చేయించి ఇన్సల్ట్ చేసి మీరు మా రాష్ట్రంలో నేనున్నంతకాలం పనిచేయడానికి వీల్లేదు అని చెప్పి కక్ష కడితే చివరికి వాళ్ళు ఈయనకు వంత పాడకపోతే, మేడిగడ్డ కొట్టుకపోతుంది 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 అని నువ్వు చేసే చిల్లర ప్రచారానికి వంత పాడకపోతే అది రిపేర్ చేయొచ్చు, ఆ రిపేర్ కూడా మేమే చేస్తాం 250 కోట్లు పెట్టి అని చెబితే నీకు నచ్చక వాళ్ళకు కాంట్రాక్ట్ దక్కకుండా చేసి, వాళ్ళను బతకనీయకుండా చేసి, సంస్థ లాభాలకు వెళ్ళి నష్టాలకు పోయేటట్టు చేసి, చివరికి ఈ రకంగా ఎలగొట్టిండు. వాళ్ళు మెడలు పెట్టి నూకేసినట్టు ఒక రకంగా చెప్పాలంటే. తెల్లారులేస్తే ఈ ముఖ్యమంత్రి గారు మీరు వింటూ ఉంటారు, ఖజానా ఖాళీ, నా దగ్గర పైసలు లేవు, కోసుక తింటారా నన్ను, ఏం చేయాలి నేను అని మాట్లాడతారు. తెల్లారులేస్తే అప్పు పుడతలేదు అని తెల్లారులేస్తే డైలాగులు రోజు. మరి వాళ్ళు నేను అడుగుతున్నా ముఖ్యమంత్రి గారిని, 15,000 కోట్ల రూపాయలు ఇవాళ మీరు తీసుకున్న ఈ అనాలోచిత నిర్ణయం వల్ల 15,000 కోట్ల రూపాయలు ఏదైతే ఒక ప్రైవేట్ సంస్థ భారం మోసిందో ఇన్ని రోజులు, ఇవాళ అది మొత్తం వచ్చి రాష్ట్ర ప్రజల నెత్తి మీద పడ్డది. నీ అనాలోచితమైన నీ తప్పుడు విధానాల వల్ల, నీ బ్లాక్మెయిల్ రాజకీయాల వల్ల, నీ అహంకారపూరితమైన నియంతృత్వ పోకడల వల్ల ఇవాళ దాని నుంచే వస్తుంది కిరాయిల ద్వారా. 18 కోట్ల అడుగులంటే 18 crore square feet of constructed space కట్టుకోమని చెప్పి ఇచ్చినారు. ఇంకో 45%, సారీ 50% టికెట్ల ద్వారా, 45% ఇట్లా ఈ కట్టుకున్న నువ్వు వాటి నుంచి వచ్చే రెంటల్స్ ద్వారా, 18 కోట్లు కట్టిన దాని నుంచి వచ్చే రెంటల్ ద్వారా, ఇంకొక 5% అడ్వర్టైజ్మెంట్ ద్వారా వాళ్ళు చేసుకోవాలి. అంటే నీకు 2070 దాకా ఇట్లా సంపాదించుకునే మార్గం ఉంది. L&T వాళ్ళు నిర్మాణ రంగ సంస్థ, వాళ్ళు ఫటాఫట్ కొన్ని కట్టినరు కూడా, పంజగుట్టల మాల్ కట్టినరు, ఎర్రమంజిల్లో కట్టినరు, మాదాపూర్లో కట్టినరు, మిగతా కూడా కట్టిపించేది ఉండే నువ్వు. ఇప్పుడు ఆ 15,000 కోట్ల భారం వాళ్ళ మీదకి వెళ్ళి నీ నెత్తి మీద ఎందుకు పెట్టుకున్నావు? నీ నెత్తి మీదకి వెళ్ళి బలవంతంగా రాష్ట్ర ప్రజల మీద ఎందుకు రుద్దుతున్నావు? ఇవాళ ఉదయం ఆసిఫాబాద్లో మా ఎమ్మెల్యే కోవా లక్ష్మి గారు ఐటీడీఏ ఉద్యోగులు, అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు 7 నెలల నుంచి జీతాలు వస్తలేవని ధర్నా చేస్తుంటే ఆడపోయి వాళ్ళకి సంఘీభావం అని చెప్పి వాళ్లకు మద్దతుగా గొంతు కలిపింది మా ఎమ్మెల్యే కోవలక్ష్మి. ఐటీడీఏ ఉద్యోగులు, చిన్న ఉద్యోగులు, అవుట్ సోర్సింగ్ వాళ్ళు, వాళ్ళకు 7 నెలల నుంచి జీతాలు లేవు. కానీ ముఖ్యమంత్రి 15,000 కోట్ల భారం ఇవాళ రాష్ట్రం మీద మోపుతా ఉన్నాడు. ఎవడి కోసం? ఎవరి కోసం? నీ అహంకారం కోసమా? నీ నోటి దీనికోసమా? దేనికోసం చేస్తా ఉన్నావు? ఇప్పటికే మీ వల్ల, మీ చేతగాంతనం వల్ల పరిశ్రమలు వెళ్ళిపోతూ ఉన్నాయి. ఒకటి గుజరాత్కి పోయింది కేన్స్, ఇంకోటి ఏపీకి పోయింది ప్రీమియరు, చెప్పుకుంటూ పోతే తమిళనాడుకు ఇంకోటి కార్నింగ్ పోయింది. ఇప్పుడు L&T కూడా మొత్తం రాష్ట్రం వదిలిపెట్టి వెళ్ళిపోయింది. మేము పొద్దున్నే L&T సంస్థలో ఉండే ఇంకో IT company ఉంటుంది మైండ్ ట్రీ అని, వాళ్ళతో కూడా మాట్లాడినాం. వాళ్ళు కూడా చెప్తున్నారు, ఇక మా వాళ్ళకి ఇక్కడ నచ్చలేదు సార్, ఎందుకంటే సతాయిస్తున్నారు, వాళ్ళు కూడా ఆలోచన చేస్తున్నారు, ఎక్స్పాన్షన్ ఇక్కడ చేయొద్దు, వేరే కాడ చేసుకోవాలని నిర్ణయం తీసుకున్నారు మాట్లాడుతున్నారు. ఇంత అన్యాయంగా వ్యవహారం చేసి ఒక ఇట్లుంటుంది. ఇప్పటికే 2,20,000 కోట్లు అప్పు చేసిండు రేవంత్ రెడ్డి. ఈ 22 నెలల్లో నెలకు 10,000 కోట్ల రూపాయల చొప్పున కాగ్ చెప్పింది, నేను చెప్పట్లేదు, 2,20,000 కోట్ల అప్పు చేసిండు. ఇవాళ మరొక 15,000 కోట్ల అప్పు దీనివల్ల ఎవరి కోసం, దేనికోసం ఈ అప్పు ఎవరు కడతారు? నేను అడిగేది ఈ ముఖ్యమంత్రి గారిని, మీరు దేనికి పైసలు లేవంటారు?
ఆర్టీసీ కార్మికులను ఆదుకుంటందుకు పైసలు లేవు, ఉద్యోగస్తులకు డిఎల్ ఇచ్చేందుకు పైసలు లేవు, రిటైర్డ్ అయిన ఉద్యోగులకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇచ్చేందుకు పైసలు లేవు, 6 గ్యారంటీల అమలుకు పైసలు లేవు. మరి 15,000 కోట్ల అప్పు ఎందుకు, ఎవరి కోసం, ఏ కారణం చేత మీరు తీసుకుంటున్నారో చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. మాకైతే స్పష్టమైన సమాచారం ఉంది. ముఖ్యమంత్రి గారి ఎజెండా పెద్దగా ఉంది. ముఖ్యమంత్రి ఏం చేసినా దాని వెనుక ఒక లెక్క ఉంటుంది. ఆ లెక్క ఏంది అంటే, ఈ 280 ఎకరాల మీద ముఖ్యమంత్రి గారికి ఆయన అనుయాయులకు కనబడ్డది. ఈ 280 ఎకరాలు ఏదైతే ప్రభుత్వం మెట్రోకి ఇచ్చిందో వాటిని వాపసు తీసుకోవడం వల్ల ఏమైందంటే ఆ ల్యాండ్స్ అన్నీ అయితే అమ్ముకోవచ్చు వాళ్ళ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ బెనిఫిట్ స్కీమ్లో ఇష్టం వచ్చినట్టు అడ్డికి పావుషేరు అమ్ముకోవచ్చు, లేదా ఇంకెవరికైనా వాళ్ళకి దగ్గరగా ఉండే కొన్ని సంస్థలకు, ఇక మీకు తెలుసు వాళ్ళు ఎవరో, నేను చెప్పను పేర్లు, చెప్తే మళ్ళీ మీరు కొంతమంది లైవ్లు ఇవ్వలేరు, మీ బాధ నాకు తెలుసు కాబట్టి వాళ్ళకి అమ్ముకోవచ్చు. ఇది ఆయన ఎత్తుగడ. 280 ఎకరాలు ఇవాళ ఆ రకంగా అమ్ముకోవాలన్నది వారి ఆలోచన. అట్లాగే కొన్ని మాల్స్ ఉన్నాయి కట్టి, ఇక ఆ మాల్స్ని ఏం చేస్తారో, వాటిని ఎవరెవరికి రాసుకుంటారో, అడ్డగోలు దోపిడీకి ఎట్లా తెరదీస్తారో మీరు చూస్తారు. 20 నెలల్లో ఒక ఇటుక పెట్టలేదు, ఒక యూరియా బస్తా ఇవ్వలేదు, కానీ 15,000 కోట్ల అప్పు మాత్రం మోస్తాం అని చెప్పి. ఇంకా విచిత్రం ఏంటంటే నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. చెప్పేటోళ్ళకి లేదు కానీ రాష్ట్రాలకు అయితే ఉండాలి కదా. ప్రభుత్వ చేతికి మెట్రో, ఇన్ని రోజులు ప్రభుత్వం చేతిలో కాకపోతే ఎవరి చేతిలో ఉంది మెట్రో? కొద్దిగా రాసేటప్పుడు చూసుకొని ఆలోచించుకొని రాయాలి కదా. పీపీపీ అంటే ఏంటి? Public private partnership. Metro has always been with government. ఇప్పుడు ఓఆర్ఆర్ మీద ఎవడో పనికి మాలినోడు రాస్తాడు, ఓఆర్ఆర్ ప్రైవేట్ వాళ్ళకి అమ్మేసిండ్రు రాష్ట్ర అనేటోడు అంటాడు, రాష్ట్రాలకు ఉండాలి కదా. అమ్మలే స్వామి, లీజు, అది లీజే, ఇది లీజే. జిఎంఆర్ ఎయిర్పోర్ట్ కూడా లీజ్ మీదే ఉంది, మళ్ళీ అల్టిమేట్ గవర్నమెంట్కే వస్తుంది, ప్రజల సంపద అది. అది రేవంత్ రెడ్డిదో కేటీఆర్దో ఇంకోళ్ళదో వ్యక్తుల సంపద కాదు. ఓఆర్ఆర్ అయినా లీజ్కే ఇచ్చాము, మెట్రో కూడా మనం లీజ్కి ఇచ్చిందే కాంగ్రెస్ ప్రభుత్వం, జిఎంఆర్ ఎయిర్పోర్ట్ను కూడా ఆనాడు చంద్రబాబు గారి ప్రభుత్వం లీజ్కి ఇచ్చింది. కాబట్టి ఇవన్నీ కూడా లీజులు తప్ప ఇదెవరో అమ్మినరు, ఇంకోరెవరో తిన్నారు, అవన్నీ డబ్బులు వెనకాల వేసుకున్నారు, ఇట్లాంటి పనికిమాలిన మాటలు కరెక్ట్ కాదు. కానీ ఇవాళ రేవంత్ రెడ్డి గారి నిర్వాహకం ఎంత దరిద్రం అంటే, ఈ 15,000 కోట్ల అప్పు అనవసరపు అప్పు రుద్దుతుంటే దాని మీద అందంగా రాస్తారు. ఏమని? ఇదేదో మెట్రో తిరిగి స్వాధీనం చేసుకున్నది ప్రభుత్వం, ఇన్ని రోజులు ఏదో ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో ఉన్నట్టు. ఇంకా విచిత్రం ఏంటంటే ఈ L&T సంస్థను తెల్లారులేస్తే ముఖ్యమంత్రి గారు దునుమాడుతుంటారు, మేడిగడ్డ ఇట్లా చేసినారు, అసలు నారాయణపేట కొడంగల్కి వీళ్ళు పనికిరారు అని. మరి వాళ్ళే ఏఐసీసీ ఆఫీస్ కూడా కట్టినారు ఢిల్లీలో L&T. అది తెలియదు పాపం ఆయనకి, డబ్బులు ఈయనే పంపిండు, కానీ పాపం పేమెంట్ ఎవరు చేసిండ్రో ఆయనకు తెలియదు. అట్లాగే ఇంకొక మాట కూడా నేను చెప్తా ఉన్నా, మేము 10 ఏళ్లలో ఎన్నో భూసేకరణ సమస్యలు అన్ని అడ్డం వస్తే కూడా వాటిని ఒక్కొక్కటిగా వస్తాయి, రొటీన్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్క్లు ఇవన్నీ వస్తాయి, అవన్నీ చేసి క్లియర్ చేసి చివరికి 70 కిలోమీటర్లు పూర్తి చేసి L&Tకి ఎప్పటికప్పుడు ధైర్యం చెప్తూ నడపండి మీరు అని చెప్పి ధైర్యం చెప్పి చివరికి 3,000 కోట్ల సాఫ్ట్ లోన్ కూడా క్యాబినెట్లో అనుమతించి అందులో 900 కోట్లు కూడా ఇచ్చాం. ఇచ్చి దాని ప్రజా రవాణా వ్యవస్థ సాధారణంగా నష్టాల్లో పోయినా దాని లాభం నష్టం అని చూసుకోకుండా ప్రజలకు ఉపయోగపడుతుంది కాబట్టి ఆ రకంగా మేము ముందుకు తీసుకొని పోతే ఇవాళ ఇష్టం వచ్చినట్టుగా ఆలోచన లేకుండా ఇష్టం వచ్చినట్టు రద్దు చేసినారు. ఇంకా విచిత్రమైన ఒక మాట చెప్తాను మీకు ప్రజా రవాణా పట్ల ముఖ్యమంత్రి గారికి ఉన్న అవగాహన గురించి. రహేజా మైండ్ స్పేస్ దగ్గర రోజు ట్రాఫిక్ జామ్ అవుతున్నది. ఇవాళ రేపు మీరు రోజు ఇలా పెడుతున్నారు సోషల్ మీడియాలో పిల్లలు కూడా, ఓ ఇంత ట్రాఫిక్ అయింది, అంత ట్రాఫిక్ అయింది, టీ హబ్ దగ్గర, టీ వర్క్స్ దగ్గర అని మీరే పెడతారు. కొంతమంది నన్ను తిట్టేటోళ్ళు కూడా ఉన్నారు అందులో కింద, ఎప్పుడు ట్రాఫిక్ జామ్ అయినా ఇంకా కూడా నన్నే తిడుతున్నారు. సరే అది ఓకే. వాస్తవం ఏంటంటే ఈ ఎయిర్పోర్ట్ మెట్రో వస్తే అది ఉండేది కాదు, సమస్య కొంత ఉపశమనం లభించేది, కొంత ఉపశమనం లభించేది. ముఖ్యమంత్రి గారికి అది ఇష్టం లేదు. రహేజా మైండ్ స్పేస్ నుంచి ఎయిర్పోర్ట్ పోయే మెట్రో ఇష్టం లేదు. కానీ ఎక్కడికి కావాలంటే తెలుసా? Shamshabad to future city. Future లేని ఫ్యూచర్ సిటీకి ఏమో మెట్రో కావాలంట ముఖ్యమంత్రి గారికి. అద్భుతంగా ప్రజెంట్లో ఇవాళ ఎక్కడైతే విపరీతమైన ట్రాఫిక్ రద్దీతో అల్లాడిపోతున్నారో హైదరాబాద్ ప్రజలు, దాన్ని మాత్రం బొందబెట్టిండు సక్సెస్ఫుల్గా. గింత తెలివి ఉన్నది ముఖ్యమంత్రి గారికి. అట్లాగే ఇంకొక మాట కూడా నేను అడుగుతా ఉన్నా ముఖ్యమంత్రి గారిని. అయ్యా ముఖ్యమంత్రి గారు, మీరు పెద్ద పెద్ద మాటలు చెప్తున్నారు, మేము తీసేసుకుంటాం, టేక్ ఓవర్ చేసేస్తాం, ప్రభుత్వం తీసుకున్నది అని ఇలా బ్యానర్ పెట్టిన ఆ వార్తాపత్రికలను కూడా అడుగుతున్నా. ప్రభుత్వం తీసుకున్న ప్రజా రవాణా ఆర్టీసీ ఉద్యోగులందరినీ మేమే మా గవర్నమెంట్ ఉన్నప్పుడే విలీనం చేసినాం ప్రభుత్వ ఉద్యోగుల్ని. ఈరోజు ఆర్టీసీలో పరిస్థితి ఏంటండి? ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఆర్టీసీ ఉద్యోగులను విలీనం చేస్తూ కేసీఆర్ ప్రభుత్వం చర్యలు తీసుకున్నా, నిర్ణయం తీసుకున్నా, జీవో ఇచ్చినా ఈ రోజు వరకు అపాయింటెడ్ డే ఇయ్యలే ఈ ముఖ్యమంత్రి, ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం. ఆర్టీసీలో ఇప్పటివరకు ఒక నియామకం చేయలేము మీరు. అందుకే డ్రైవర్లకు, కండక్టర్లకు ఇలా విపరీతమైన పని భారం పెరిగింది. ముఖ్యంగా ఫ్రీ బస్ పెట్టినాక ఒక్కొక్కరు 12 గంటల నుంచి 16 గంటలు పనిచేస్తున్నారు నాన్ స్టాప్గా ఆర్టీసీలో. పని భారం ఒత్తిడి కారణంగా శారీరక సమస్యల వల్ల, గుండెపోటు లాంటి విషయాల వల్ల కూడా, సమస్యల వల్ల కూడా చాలామంది చచ్చిపోతున్నారు. చిన్న చిన్న కారణాలకు గత 20 నెలల కాలంలో 600 మందిని ఉద్యోగాల నుంచి తొలగించినారు. వాళ్ళు పాపం లేబర్ కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. ఆర్టీసీలో యూనియన్లను పునరుద్ధరిస్తామని మాట ఇచ్చినారు. ఇంకా చాలా చెప్పారు. కానీ ఈరోజు వరకు ఒక్కటంటే ఒకటి పని చేయలేకపోగా ఇంకేం చేస్తున్నారు మీరు? ఎలక్ట్రిక్ బస్సులు కూడా ఆర్టీసీకి ఇస్తలేరు, ప్రైవేటైజేషన్ చెప్పి ఇవాళ ఇచ్చేస్తా ఉన్నారు. ప్రైవేట్ వ్యక్తులకు ఇచ్చి డ్రైవర్, కండక్టర్, మెకానిక్ సిబ్బందిని తీసేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఉన్న ఆర్టీసీనే ఫినిష్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇక పండుగలు వచ్చినాయంటే చాలు, మళ్ళీ రేపు దసరా వస్తుంది కదా, మీరు చూడండి, మహిళకు ఫ్రీ, పురుషుడికి డబల్. అది ఎక్కడ లెక్కనో నాకైతే తెలియదు. మరి పండుగలకు ఎవరన్నా గిఫ్ట్లు ఇస్తారు? రేవంత్ రెడ్డి గారు ఇట్లాంటి గిఫ్ట్, రిటర్న్ గిఫ్ట్ ఇస్తున్నాడు. ఏంటిది? ఏ పండుగ అయినా, రంజాన్ అయినా, బక్రీద్ అయినా, క్రిస్మస్ అయినా, దసరా అయినా పక్కా తోఫా ఏంది మీకు? డబల్ ఆర్టీసీ ఛార్జీలు. మీరు చూడండి రేపు మళ్ళీ టికెట్లు దయచేసి తెలంగాణ ప్రజలు చూడాలని చెప్పి కోరుతా ఉన్నాను నేను. ఒక్క ఎలక్ట్రిక్ బస్సుల వల్ల ఈ ముఖ్యమంత్రి తీసుకున్న నిర్ణయం వల్ల ఉన్న ఆర్టీసీ దాదాపు 20,000 మంది ఉద్యోగాలు పోయే పరిస్థితి ఉన్నది.
మహాలక్ష్మి కారణంగా నష్టాలు వస్తున్నాయని ఆర్టీసీ సంఘాలు చెప్తుంటే, కార్మికులు చెప్తుంటే వాళ్ళకి ఇవ్వాల్సిన బకాయిలు ఇస్తలేరు. ఉన్న ఆర్టీసీనే నడిపే ముఖం లేదు నీకు. నెల నెల ఆర్టీసీకి 600 కోట్లు ఇచ్చే ముఖం లేదు. 15,000 కోట్లు తీసుకొని ఎట్లా మోస్తావు నువ్వు మెట్రోని చెప్పు నాకు. ప్రజలకు కనీసం సమాధానం ఇవ్వండి. ఇంకొక మాట కూడా మిమ్మల్ని అడుగుతా ఉన్నా దయచేసి, ఇట్లాంటి కీలకమైన నిర్ణయం తీసుకున్నప్పుడు ఏ ప్రభుత్వం అయినా 15,000 కోట్ల భారం మోయాలి అంటే ఒక క్యాబినెట్ సబ్ కమిటీ వేస్తారు, కొంత చర్చిస్తారు, అధికారులతో స్టేక్ హోల్డర్స్తో అందరిని పిలిచి మాట్లాడతారు, అర్థం చేసుకుంటారు, తర్వాత క్యాబినెట్ తీసుకుపోతారు, క్యాబినెట్లో చర్చ పెడతారు, అధికారుల కమిటీలు వేస్తారు. ఇదేం లేదు, చట్మంగి ఫట్షాది. పొద్దున ముఖ్యమంత్రి కనిపించింది, సాయంత్రం వరకు కూడా కొట్టాలి. జూబ్లీహిల్స్ ప్యాలెస్లో కలవడ్డది అర్ధరాత్రి, తెల్లవారు కొడిచిపోవాలి, అంతేనా? ఇక చట్మంగి ఫట్షాది అంటే ఏం ఆలోచన లేదు, పాడు లేదు. నేను అడుగుతున్నా ముఖ్యమంత్రి గారిని, 15,000 కోట్ల రూపాయలు అప్పు ఎవరు కడతారు? నువ్వు ఎట్లాగో 2 ఏళ్లలో పోతావు, తర్వాత ఎవరు కట్టాలా? ఎవరి మీద వేసిపోతావు? అట్లాగే ఇది FRBM పరిధిలోకి రాదా ఈ అప్పు? కేంద్ర మంత్రులు ఇద్దరు ఉన్నారు ఇక్కడ, మెట్రో యాక్ట్ ఉంది, సెంట్రల్ యాక్ట్. ఆర్టీసీ ఇప్పటికే నష్టాల్లో ఉందని మీరే చెప్తున్నారు, నెలకు 600 కోట్లు కడుతున్నామని చెప్తున్నారు. మరి దీనికి సంబంధించిన నష్టాలు ఎంత మెట్రోకి? ఇక్కడ పత్రికల్లో ఒక్కో రకంగా వస్తుంది. నెలకు 300 కోట్ల నష్టం అని ఒకరు రాస్తున్నారు, కాదు కాదు 600 కోట్ల నష్టం అని ఇంకొకరు రాశారు ఈరోజు. కాబట్టి మరి 600, 300 నష్టాల విషయంలో ఏమైనా అధ్యయనం చేశారా? మరి దాన్ని ఎట్లా నడుపుతారు? భూములు అమ్ముతారా? అసలు ఆ భూములు మీ చేతికి వచ్చినాయా? ఆ మాల్స్ అమ్ముతారా? మీ అనుయాయులకు ఆల్రెడీ డీల్స్ అయిపోయినాయా? ఇవన్నీ కూడా ప్రజల మనసులో ఉన్న ప్రశ్నలు. తప్పకుండా ఈ విషయంలో కేంద్ర ప్రభుత్వం కూడా స్పందించాలి. కేంద్ర మంత్రివర్గంలో ఉన్న ఇద్దరు మంత్రులు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు స్పందించాలి. ఎందుకంటే ఇది ప్రజా సొమ్ము, అదే రేవంత్ రెడ్డి గారిదో లేదా బీజేపీదో లేదా బీఆర్ఎస్దో కాదు. ప్రజల సొమ్ముకు ధర్మకర్తలు మనందరం. ఒక రూపాయి ఖర్చు పెట్టాలన్నా మనం డెఫినెట్గా 2 సార్లు ఆలోచించాల్సి ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో కేంద్ర ప్రభుత్వం కూడా స్పందించి వెంటనే విచారణకు కూడా అవసరమైతే ఆదేశించాలి. పారదర్శకత లోపించింది మొత్తం విధానంలో. పొద్దున అనుకున్నారు, సాయంత్రం అయిపోయింది, సాయంత్రం ఇద్దరు షేక్ హ్యాండ్లు ఇచ్చుకొని శాలువాలు కప్పుకొని స్టేట్మెంట్లు ఇస్తే నడవదు. అందరూ స్టేక్ హోల్డర్స్ని అవసరమైతే పిలవాలా, అఖిల పక్షాన్ని పిలవాలా, అవసరమైతే శాసనసభను పిలవాలా, అవసరమైతే క్యాబినెట్లో చర్చించి నిర్ణయం తీసుకోవాలి. కానీ ఈ రకంగా ఇష్టం వచ్చినట్టు 15,000 కోట్ల అప్పు మేము మాకు అప్పజెప్పిపోయిన 20% పూర్తయిన మెట్రోను మేము పూర్తి చేసి ఒక అసెట్ని మీ చేతిలో పెట్టిపోతే మీరు 15,000 కోట్ల లయబిలిటీని ప్రజల మీద రుద్దుతామంటే చూస్తా ఊరుకోవడానికి బీఆర్ఎస్ రెడీగా లేదు. Will definitely take it to the people of Hyderabad. ఎందుకంటే ఇది హైదరాబాద్ ప్రజలతో మీరు చేస్తున్న దోకా. ఇది హైదరాబాద్ ప్రజలకు మీరు 15,000 కోట్ల రుణం ఏదైతే రుద్దుతున్నారో ఒక ప్రైవేట్ వాడు తీసుకొని, నేను ఇవాళ ఇంకా విచిత్రం, ఈ నిర్ణయం ప్రకటించగానే L&T stock 3 రెట్లు పెరిగిందంట, 3% పెరిగిందంట. ఇప్పుడే చూస్తా ఉన్నాను ఇక్కడికి వచ్చేటప్పుడు 3% L&T stock పెరిగింది. మరి వాళ్ళకి లాభం వస్తుంది స్టాక్ పెరిగితే, నీకేమొచ్చింది రాష్ట్రానికి? మీరు చెప్పండి నాకు.
రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చిన లాభం ఏంది నిర్ణయం వల్ల? ప్రైవేట్ వాడు వాడు వదిలించుకున్నాడు, నీకు అంటగట్టిండు, నువ్వు వాళ్ళ చేతిలోనే ఉండి నడిపించేది మేము నడపలేదా 10 ఏళ్ళు? నువ్వు కూడా అట్టే నడపాల్సింది. వాళ్ళ కాంట్రాక్చువల్ ఆబ్లిగేషన్ ఉంది. ఏ కారణం చేత, ఏ లోపాయికారి ఒప్పందం చేత, ఏ ముడుపుల కోసం, ఏ కమిషన్ల కోసం, వేటి కోసం రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకున్నారు? సమాధానం చెప్పాలి. భూముల కోసమా, ముడుపుల కోసమా? అందుకే ఈ విషయానికి ధైర్యం ఎక్కువ. సరే, దానికి కొంతమంది అహంకారం అనొచ్చు కాదు, కానీ నేనేమంటానంటే అల్టిమేట్గా నేను తప్పు చేయలేదు కాబట్టి నాకు ఆ ధైర్యం ఉంది. కానీ ఇది అప్రస్తుతం, అనవసర విషయం. అరెస్ట్ చేసుకుంటారా, ఏం చేసుకుంటారా వదిలేయండి, నాది పెద్ద ఇష్యూ కాదు. నన్ను అరెస్ట్ చేస్తే ఆయన కొంత పైశాచిక ఆనందం వస్తుంది కావచ్చు, అది కూడా ఓకే. కానీ మేము వదిలిపెట్టాం. కాంగ్రెస్ పార్టీ 4,000 రూపాయలు ముసలి వాళ్ళకి ఎప్పుడు ఇస్తావు? 2,500 ఆడబిడ్డలకు ఎప్పుడు ఇస్తావు? స్కూటీలు ఎప్పుడు ఇస్తావు? తులం బంగారం ఎప్పుడు ఇస్తావు? నువ్వు ఎన్ని డైవర్షన్ గేమ్లు ఆడినా మేము మాత్రం అదే పట్టుకుంటాం. మా ఇష్యూ చిన్నది. మమ్మల్ని అరెస్ట్ చేసుకుంటారా, కేసులు పెడతారా, ఏం చేస్తారా అది ఓకే. మేము ప్రజల తరఫున అడుగుతూనే ఉంటాం, వదిలిపెట్టాం.
బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో కోకాపేటలో కానీ బుద్వేల్లో ల్యాండ్ వేలం వేసినప్పుడు రికార్డ్ స్థాయిలో ధర వచ్చింది. కానీ ఈ మధ్యకాలంలో వేస్తున్న వేలంలో రెస్పాండ్ రావట్లేదు ల్యాండ్.
రియల్ ఎస్టేట్ కుదేలవుతుంది అని నేను ఎలక్షన్ ముందే చెప్పిన బ్రదర్. కాంగ్రెస్ వస్తే రియల్ ఎస్టేట్ డామ్ అంటదని చెప్పిన. దానికి ప్రధాన కారణం ఇవాళ హైడ్రా అనే ఒక భూతాన్ని ఏదైతే హైదరాబాద్ మీద వదిలిపెట్టినరో, హైడ్రా అనే భూతం ఇవాళ హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ డామ్ అనడానికి ప్రధాన కారణమే హైడ్రా అనే భూతం. హైడ్రా అనేది కేవలం బ్లాక్ మెయిలర్లకు, బ్లాక్మెయిల్కు బ్లాక్ మెయిలర్లకు ఆలంబనగా మారింది. దానివల్ల ఇవాళ వందల కోట్ల రూపాయలు చేతులు మారుతూ ఉన్నాయి. హైడ్రా అనే సంస్థ వల్ల ఇవాళ బిల్డర్లను, అదేవిధంగా కాంట్రాక్టర్లను బెదిరించడానికి, కొంతమంది స్థలం యజమానులను బెదిరించడానికి, మీరు చూడండి, హైడ్రా అనేది పెద్దవాళ్లకు మాత్రం చుట్టం, పేదవాళ్లకు మాత్రం భూతం. ఒక్క పెద్దవాడి ఇల్లన్నా హైడ్రా పోయి కొట్టే పరిస్థితి ఉందా ఇవాళ? తిరుపతి రెడ్డి గారిదో, కేవీపీ రామచంద్రరావు గారిదో, వివేక్ వెంకటస్వామి గారిదో, అన్ని చెర్లలోనే ఉన్నాయి కదా, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిదో, ఏది హైడ్రా అనేది పోదు, అక్కడ దగ్గర దాకా కూడా పోదు. కానీ పేదవాళ్ళ ఇంటికి మాత్రం పోయి ఇష్టం వచ్చినట్టు కూలగొడతారు. అందుకే నేను చెప్తా ఉన్నా హైదరాబాద్ ప్రజలకి, ఈ హైడ్రా అనే భూతాన్ని వదిలించుకోవాలంటే కాంగ్రెస్ అనే ఇంకో పెద్ద భూతాన్ని వదిలించాలి. దయచేసి ఆలోచించండి. లేకపోతే హైడ్రా మళ్ళీ కాంగ్రెస్కి ఓటేసి వాళ్ళకి అవకాశం ఇస్తే మనం ఖచ్చితంగా మన ఇల్లు కూలగొట్టమని లైసెన్స్ ఇచ్చినట్టే అవుతుంది.
హస్రత్ ఖాన్ లగ్జరీ కార్లను వాడారు అనేది అంటున్నారు.
కేసీఆర్ గారు ఆరోగ్యం.
మీ పైన ఆరోపణలు ఉన్నాయి.
మాకు ఎంత విచిత్రం అంటే బ్రదర్, మేమేమో ప్రజల సమస్యలు మాట్లాడతాము, యూరియా గురించి మాట్లాడతాము, గ్రూప్ 1లో జరిగిన సమస్యల గురించి మాట్లాడతాము. ఇది ఏది ఆర్ఎస్ బ్రదర్స్ ఎవరు మాట్లాడరు. వాళ్ళకి కావాల్సింది ఏంది? KTR ఈ కార్లో తిరుగుతున్నాడు, తప్పు చేస్తే కేసు పెట్టి నేను వద్దంటలేదు, కానీ తప్పు చేయలేదని చెప్తున్నా ఓపెన్గా. ఏందన్నా తప్పు చేస్తే ఇద్దరు ప్రభుత్వాల్లో ఉన్నారు కదా, కేంద్రంలో మీరున్నారు, రాష్ట్రంలో వారున్నారు, పెట్టండి, ఏం కేసులు పెడతారో పెట్టండి, ఏం విచారణలు చేస్తారో చేయండి, మాకు అభ్యంతరం లేదు.
ఈ ప్రాంతంలో తరగతి వర్గాలకు కూడా ఒక సంవత్సరం ఫ్రీ
జీఎస్టీ తగ్గింపుతో పేద
ఇవన్నీ ఇప్పుడు అవన్నీ పోతే L&Tది ఎక్కడ పోతాం
చేయాలి.
అన్న, నిన్న కోనేరు కొండప్పని జాయిన్ చేసుకున్నారు.
జిఎస్టీ.
మళ్ళీ పార్టీ మారిన ఎమ్మెల్యేలు వస్తే కూడా జాయిన్ చేసుకోవడానికి సిద్ధంగా ఉంది టీఆర్ఎస్ పార్టీ అనేది.
అని ఎవరు చెప్పారు మీకు? అంటా ఉన్నారంటే అన్న వాళ్ళని అడిగాను, నాకు తెలియదు.
జూబ్లీహిల్స్ అభ్యర్థిని ప్రకటించారు.
ఎస్, 100కు 100% మంచి మెజారిటీ.
ఎట్లా ఉండబోతుంది మీ విజయ అవకాశాలు?
ఎందుకంటే హైదరాబాద్లో 2023లో కూడా ఒక్క సీటు కూడా కాంగ్రెస్ గెలవలేదు. ఒకే ఒక్క సీటు అడ్డిమారి గుడి దెబ్బలాగా బీజేపీ గెలిచింది. ఈసారి కూడా మళ్ళీ తిరిగి హైదరాబాద్ ప్రజల ఆశీర్వాదంతో, జూబ్లీహిల్స్ ప్రజల ఆశీర్వాదంతో మా అభ్యర్థి శ్రీమతి మాగంటి సునీతా గోపీనాథ్ గారు మంచి మెజారిటీతో నెగ్గుతారు. మాకు విశ్వాసం.
ఎంఐఎం పార్టీ పోటీకి దూరంగా ఉంటుంది.
కంటోన్మెంట్ రిజల్ట్ మళ్ళీ రిపీట్ అవుతుందని చెప్తున్నారు.
ఎవరన్నా ఏమన్నా అనుకోని, మేమనేది ఏమంటే అల్టిమేట్గా హైదరాబాద్లో ఇదివరకు గెలిచాము, రేపు గెలుస్తాము, మళ్ళీ గెలుస్తాము. హైదరాబాద్ ప్రజల ఆశీర్వాదం కేసీఆర్ గారికి ఉంటుంది.
లాస్ట్ టైం ఎంఐఎం పార్టీ పోటీ చేసింది.
గ్రేటర్లో చాలా మంది ఏరియా వాళ్ళు కూడా మెట్రో రావాలని కలలు కంటున్నారు. చాలా ఏరియాలో కనెక్టివిటీ లేదు కాబట్టి ఇప్పుడు వాళ్ళందరికీ ఇది ఒక అభద్రతా భావానికి గురే అవకాశం ఉంది.
కరెక్ట్
ఆ మెట్రో భవిష్యత్తు ఎట్లా ఉండే అవకాశం ఉంది?
భయ, నేను అనేది ఒకటే, ఇప్పుడు 15,000 కోట్ల భారం ఏదైతే రేవంత్ రెడ్డి గారు మీ మీద పెట్టారో దాని గురించి ముందుగా సమాధానం చెప్పనండి ఈ ప్రభుత్వాన్ని.
ఈ నిర్ణయం
అది ప్రైవేట్ వాడు మోస్తున్న అప్పుల భారాన్ని నీ మీద ఎందుకు తెచ్చుకున్నావు ఇవాళ చెప్పు నువ్వు మాకు, రాష్ట్ర ప్రజలకు చెప్పు. ప్రైవేటు సంస్థ 2070 దాకా ఆ భారాన్ని మోస్తూ నడపాల్సిన కాంట్రాక్చువల్ ఆబ్లిగేషన్ వాళ్ళ మీద ఉండే, ఆదుకోవాల్సి ఉండే వాళ్ళను. కావాలంటే సాఫ్ట్ లోన్ మేము ఇచ్చిన మీరు కూడా ఇచ్చేది ఉండే. సాధక బాధకాలు ఉంటాయి ఆపరేషన్స్లో, ప్రజా రవాణాలు మాకు తెలుసు. అది ప్రభుత్వాన్ని నడిపిన వాళ్ళుగా మాకు బాధ్యత ఉంది. నువ్వేం చేసినావు? జైల్లో పెడతా, తోడుకలు తీస్తా, నేను చెప్పినట్టు వినకపోతే L&T Medigadda కూలిపోయిందని చెప్పకపోతే ఊకోను, నువ్వు రిపేర్ ఎట్లా చేస్తావు, నీకు బ్లాక్ లిస్ట్ చేస్తా అన్నట్టుగా ఇవాళ ఇష్టం వచ్చినట్టు చేస్తే ఏమైంది? ఇవాళ సంస్థ పారిపోయింది విధులేక.
అంటే L&Tకి ఇచ్చినటువంటి ఆస్తులను అమ్ముకునేటటువంటి అవకాశం ఉంది కాబట్టి ప్రభుత్వం మీద ఆధారపడుతుంది అని అంటున్నారు.
100% ముఖ్యమంత్రి గారు, వారి అనుయాయులు, ఆయన వెనకాల ఉండే కొంతమంది రియల్ ఎస్టేట్ బ్రోకర్లు ఈ భూముల మీద కన్నేసే ఇదంతా చేశారనేది నా అనుమానం. అనుమానం నిజమా కాదా మీరు చూస్తారు, భవిష్యత్తులో మీరే చూస్తారు ఎవరెవరికి కింద.
Sir, last time MIM జూబ్లీహిల్స్లో పోటీ చేసింది. ఈసారి పోటీకి దూరంగా ఉంటుంది, కాంగ్రెస్ మద్దతు ఇస్తుంది చర్చ జరుగుతుంది. మీరు ఏమైనా మాట్లాడతారా?
వారిని అడగండి, కాదు కాదు వారిని అడగండి, నాకేం తెలుసు.
అసద్ తోటి మాట్లాడతారా?
ఎంఐఎం నిర్ణయాలు నేనట్టు చెప్తాను, మీరెట్టు చెప్తారు.
అసద్ తోటి మీరు ఏమైనా మాట్లాడతారా?
Thank you.